అందరికీ నమస్కారం. ఇది సరస్వతీదేవి మరియు బ్రహ్మదేవుడు శివునికి పూజించడం. ఈ చిత్రం చూడడం వలన మీకు అనేకమైన అనేకమైన శక్తులు మీకు కలిసి వస్తుంది. చదువుకునే వారికి చదువు, పరీక్షలో పాస్ అవ్వాలనుకునే వారికి పరీక్ష పాస్ అవుతారు. ఈ వీడియో చూడడం చాలా అరుదు. ఈ అరుదుని మీరు బాగా రోజు ప్రార్థించి చూసి రోజుకి కొన్నిసార్లు చూడడం వలన మీకు జ్ఞానబోధ, నెక్స్ట్ మీ యొక్క చదువులో ప్రావీణ్యత, మీకు ఏదైతే జ్ఞాపక శక్తి కోల్పోతూ ఉంటారో దాని వలన ప్రయోజనం, జ్ఞాపక శక్తి రావటం, ఆరోగ్యం బాగుండడం, మీ నరాల బలహీనతలలో ఉన్న నరాలను యాక్టివేట్ అవుతుంది ఇది చూడడం వల్ల. ఇది ఒక ప్రత్యేకమైన వీడియోగా భావించి మీరు చదువుకోవాలన్నా, ఐఏఎస్ పాస్ అవ్వాలన్నా, ఏ పోటీ పరీక్షల్లో పాస్ అవ్వాలన్నా రోజు 108 సార్లు చూడండి. చూడడం వల్ల చాలా ప్రయోజనం ఉంది. మీరు చూడండి, మీకు ప్రతి ఒక్క స్టూడెంట్కి షేర్ చేయండి. ప్రతి ఒక్క యంగర్స్, మన యంగ్ ఇండియా కాబట్టి యంగర్స్ అందరికీ షేర్ చేయండి. ఇది ఈ యొక్క అరుదైన ఘటన చూడడం వలన ప్రయోజనాలు అనేకం ఉంటాయి. ఒక మంచి పని చేయాలనుకునేవారు, ఒక మంచి చదువుకోవాలనుకునేవారు, ఒక మంచి కార్యక్రమాన్ని పొందాలనుకునేవారు ప్రతి ఒక్కరికి ఇది ఉపయోగపడుతుంది. పరీక్షల్లో ప్రావీణ్యత మాత్రం ఖచ్చితంగా మీరు సాధిస్తారు. ఏ పోటీ పరీక్ష వెళ్ళండి, ఖచ్చితంగా సాధించడం అనేది జరుగుతుంది. ప్రయత్నం సఫలీకృతం అవుతుంది. మీరు ఇది చూస్తే ఏమొస్తుంది అని అనుకుని అన్యదా భావించవద్దు. మీరు చూసి 41 రోజు మీరు చూసి ప్రయోజనం పొందిన తర్వాత నాకు తెలియపరచండి. అప్పుడు కూడా మీరు పొందని ఎడల నాకు తెలియపరచండి. నేను మీకు ఛాలెంజ్ చేసి చెప్తాను, ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు. దీనిలో ప్రయోజనం చాలా ఉంది. దయచేసి వీలైనంత వరకు షేర్ చేయండి, లైక్ చేయండి. ఒక మంచి వీడియో మీ ముందుకు తెచ్చాము. కామెంట్ కూడా రాయండి, మాకు ఏ పని అవ్వలేదు అని కామెంట్ ఉంటే కామెంట్ కూడా రాయండి.